హలో అందరికీ. pigmantation చాలామందికి ఎక్కువగా ఉంటుందండి. కొంతమందికి అయితే కొంచెం తక్కువ ఉన్నా కానీ అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది. నాకు కూడా ఇలాగే ఎక్కువైపోయిందండి. చాలామందిలో ఇలా అయితే ఎందుకు అవుతుందని చాలామంది బాధపడుతుంటారు. అది కూడా ఇంట్లో హోమ్ రెమెడీస్ అయితే చాలా ట్రై చేస్తుంటారు. మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. నేను కూడా ఇలాగే ప్రాబ్లం ఫేస్ చేశాను. కాకపోతే ఇంట్లో ఏది ట్రై చేసినా తగ్గలేదు. ఇలా చాలామందికి అయితే నోస్ దగ్గర, చీక్స్ దగ్గర, నుదుటి మీద ఇలా హెవీగా వచ్చేస్తూ ఉంటుంది ఈ ప్రాబ్లము. అది కూడా పిల్లలు పుట్టిన తర్వాత అయితే అబ్బా ఎక్కువగా వచ్చేస్తుంది, చెప్పలేం మనం. ఇలా అయితే మనం కుకింగ్ చేసేటప్పుడు ఆవిరికి లేకపోతే ఆ మొత్తం వేడికి ఫేస్ అంతా అందుకే pigmantation ఎక్కువగా వచ్చేస్తుంది. సన్లైట్కి కూడా చాలా హెవీగా వచ్చేస్తుంది. మనం ఇంట్లో ఉన్నా కూడా ఊరికే వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎందుకు అనుకుంటాం కానీ ఇలా వేడికైతే వచ్చేస్తాయండి. నేనైతే డెర్మటాలజిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళాను. నాకు ఈ ఫేస్ వాష్ అయితే ఇచ్చారండి. ఇది ఇచ్చిన తర్వాత సోప్స్ అయితే ఫేస్కి అస్సలు వాడొద్దు, ఎందుకంటే ఇవి హార్డ్గా ఉంటాయి. ఈ ఫేస్ వాష్ అయితే 2 టైమ్స్ వాడాలండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. రోజంతా వాడకూడదు. తర్వాత అయితే మధ్య మధ్యలో అయితే ఉత్తిగా వాటర్ తోటైతే మనము మొహాన్ని కడుక్కోవచ్చు. అండ్ ఇది సన్ స్క్రీన్ లోషన్ అండి. ఇదైతే 3-4 టైమ్స్ వాడాలండి. ఎందుకంటే మనం వంట చేసే ముందైతే దీన్ని రాసుకోవాలి. మార్నింగే మనం ఫేస్ కడుక్కొని దీన్ని అయితే రాసుకోవాలి. అండ్ ఎప్పుడు వంట చేసినా లేకుంటే ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీగా వాడాలి. దాని పక్కన సిరమ్ అండి, నేను ఇప్పుడు చూపించింది టానిక్ లాగా ఉంది కదా, అది సిరము. అది కూడా మనం సన్ స్క్రీన్ లోషన్ వాడిన తర్వాత సిరమ్ని అయితే మార్నింగ్ ఒక్కసారే వాడాలండి. ఈవినింగ్ అయితే పెట్టుకోవడం కుదరదు, మార్నింగ్ ఒక్కసారే పెట్టుకోవాలి. అండ్ ఫేస్ వాష్ పక్కన క్యూటీ వైటీ G6 అని ఉంది కదా, అదైతే pigmantation క్రీమ్ అండి. అది నైటే ఓన్లీ రాసుకోవాలి. అండ్ నేనైతే సన్ స్క్రీన్ లోషన్ నేను ఫస్ట్ డాక్టర్ దగ్గర తీసుకున్నదైతే అయిపోయింది. ఇది బయోటెక్ వాళ్ళది. నేను ఫ్లిప్కార్ట్లో చూసేసి దీన్ని అయితే తెప్పించుకున్నానండి. ఎందుకంటే నేను డెర్మటాలజిస్ట్ దగ్గర తీసుకున్నవి చాలా కాస్ట్గా ఉన్నాయి, 3000 దాకా అయింది అప్పుడు నాకు. అందుకే ఆ కాస్ట్ తక్కువైంది కాబట్టి మళ్ళీ ఎలా తీసుకోవాలని దీన్నైతే బయోటెక్ని అయితే నేను తీసుకున్నాను. మీరు ఏ సన్ స్క్రీన్ లోషన్ అన్నా వాడొచ్చండి. Sun screen lotion and serum కంపల్సరీగా వాడాలి. దానివల్ల అయితే మనకు మ్యాక్సిమం తగ్గిపోతుంది. అండ్ డైలీ కుకింగ్ చేసేటప్పుడు అయితే సన్ స్క్రీన్ లోషన్ని వాడుతూ కుకింగ్ చేసుకోండి. అండ్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా సన్ స్క్రీన్ లోషన్ని, సిరమ్ని వాడండి. అవి రెండు వాడితే చాలండి. ఎక్కువ శాతం అయితే పియర్స్ సోపు వాడితే బెటర్, ఎందుకంటే అది స్కిన్కి చాలా మంచిది. పియర్స్ అయినా డవ్ సోప్ అయినా బెటర్ అండి. వేరే ఏది వాడొద్దు, ఎందుకంటే అవి చాలా డేంజర్ కెమికల్స్. అండ్ మన ఫేస్ కూడా అంతా పాడైపోతుంది. హోమ్ రెమెడీస్ అయితే ఈ శనగపిండితోటి, ఈ అంతా నలుగు పిండితోటి అంతా ఏదేదో వాడుతూ ఉంటారు కదా, అవన్నీ వాడేసి ఫేస్ని అంతా పాడు చేసుకోకండి. దానివల్ల అయితే నిజంగా చాలా పాడైపోతుంది. నాకైతే డాక్టర్ అలాగే చెప్పింది.
మన ఫేస్ మీద అయితే మనం శనగపిండి అయినా ముల్తాన్ మట్టి అయినా అవన్నీ వాడొద్దండి. నేనైతే అదే వాడాను. డాక్టర్కి అది చెప్తే నవ్వుతుంది, అలాంటివి అయితే అస్సలు వాడొద్దని. ఫేస్ అయితే చాలా హార్డ్గా అయిపోతుంది. మన pigmantation వచ్చిన తర్వాత ఫేస్ అయితే చాలా స్మూత్గా అయిపోతుందట. అది మనకు తెలీదు. మన ఫేస్ని అయితే మనమే కాపాడుకోవాలి. కాబట్టి నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను ఏంటంటే సన్ స్క్రీన్ లోషన్, సిరం కంపల్సరీగా వాడండి. అందరు దాన్నే వాడతారు, అందుకే హెల్తీగా ఉంటారు. కంపల్సరీగా అది వాడేసి ఫేస్ని అయితే క్లియర్ చేసుకోండి. బయట ప్రొడక్ట్స్ అయితే ఏవి వాడకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.